India versus South Africa T twenty series ఇప్పుడు రసవత్తరంగా మారింది. మొదటి మ్యాచ్లో ఇండియా అద్భుత విజయం సాధిస్తే రెండో మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా అంతే ధీటుగా బదులిచ్చింది. ఇప్పుడు సిరీస్ ఒకటి ఒకటితో సమంగా ఉంది. ఇక అందరి దృష్టి డిసెంబర్ పద్నాలుగున ధర్మశాలలో జరగబోయే మూడో టీ ట్వంటీ మీద పడింది. చలి ఎక్కువగా ఉండే ధర్మశాల కండిషన్స్ ఎవరికి అనుకూలం? TeamIndia Playing11 ఏమైనా మార్పులు ఉంటాయా? పిచ్ రిపోర్ట్ ఏంటి? మరియు మ్యాచ్ ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఈ మ్యాచ్ జరిగే వెన్యూ గురించి మాట్లాడుకుందాం. ధర్మశాలలోని హెచ్పిసిఏ స్టేడియంలో ప్రపంచంలోనే అత్యంత అందమైన స్టేడియంలో ఒకటి. కానీ ఇక్కడ కండిషన్స్ ప్లేయర్స్ కి పెద్ద సవాల్గా ఉంటాయి. స్టేడియంలో నుండి హిమాలయస్ క్లియర్ గా కనపడుతూ ఉంటాయి. ఇదే ఈ గ్రౌండ్ కి పెద్ద ఆకర్షణ. బట్ మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైం కి టెంపరేచర్ మాత్రం బిలో టెన్ డిగ్రీస్ కి వెళ్ళిపోతుంది. సో బ్యాటర్స్ కి ఓకే, కానీ బౌలర్స్ కి మాత్రం బాల్ గ్రిప్ చేయడం చాలా కష్టం అవుతుంది. ధర్మశాల పిచ్ సాధారణంగా ఫాస్ట్ బౌలర్స్ కి స్వర్గధామం లాంటిది. ఇక్కడ మంచి బౌన్స్ ఉంటుంది మరియు గాలిలో బాల్ స్వింగ్ అవుతుంది. ఫస్ట్ సిక్స్ ఓవర్స్ లో బ్యాటర్లు చాలా జాగ్రత్తగా ఆడాలి. ఈ పిచ్ చాలా ఫ్లాట్ గా ఉంటుంది. ఎంత పెద్ద తోపు బౌలర్ అయినా కానీ ఈ పిచ్ లో బౌలింగ్ చేయడం అంటే సవాల్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఆడిన అన్ని ఐపీఎల్ మ్యాచెస్ లో almost two hundred plus score చేశారు. ఫస్ట్ బ్యాటింగ్ చేసే టీం ఏదైనా కానీ ఫస్ట్ సిక్స్ ఓవర్ లో వికెట్ పడకుండా ఫార్టీ ఫైవ్ రన్స్ స్కోర్ చేసినా చాలు. ఆ తర్వాత మాత్రం వికెట్స్ చేతిలో ఉంటే ఆ టీం ని టూ హండ్రెడ్ స్కోర్ చేయకుండా ఎవరు ఆపలేరు. నన్ను అడిగితే ఈ పిచ్ లో ఫస్ట్ బ్యాటింగ్ చేసినా సెకండ్ బ్యాటింగ్ చేసినా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇక మన టీం విషయానికి వస్తే మన కెప్టెన్, మన వైస్ కెప్టెన్ ఫామ్ చాలా కన్సర్నింగ్ గా ఉంది. స్కై కి ఇయర్ లో బ్యాటింగ్ యావరేజ్ ఓపెనర్ గిల్ త్వరగా అవుట్ అవడం వల్ల స్కై కూడా ఇయర్లీగా క్రీజ్ లోకి రావాల్సి వస్తుంది. Mostly Sky fourth down or lower order లోనే ఎక్కువ రన్ స్కోర్ చేశాడు. సో TilakVarma ఫస్ట్ డౌన్ లో బాగా పెర్ఫామ్ చేశాడు. సో తనని ఫస్ట్ డౌన్ లో బ్యాటింగ్ పంపితే స్కై కూడా టైం దొరుకుతుంది. తిలక్ కూడా పవర్ ప్లే యూటిలైజ్ చేసుకుని బాగా స్కోర్ చేస్తాడు. దీనివల్ల టీమ్ కి రెండు విధాలుగా కలిసి వస్తుంది. Next vice captain Gill last two matches లో డక్అవుట్ అయ్యాడు. ప్రీవియస్ గా జరిగిన ఆస్ట్రేలియా టీ ట్వంటీ సిరీస్ లో కూడా పెద్దగా పెర్ఫామ్ చేయలేదు. ఓపెనింగ్ లో బాగా పెర్ఫామ్ చేసిన సంజుని టీమ్ లో తీసుకోవాలని అందరూ అంటున్నారు. బట్ మన గంభీర్ మాత్రం అవేం పట్టనట్లు గిల్ ని కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. ఓపెనర్స్ గా గిల్ ని సంజుని కంపేర్ చేస్తే గిల్ థర్టీ ఫైవ్ ఇన్నింగ్స్ లో వన్ ఫార్టీ స్ట్రైక్ రేట్ తో eight forty one run score చేస్తే సంజు సెవెంటీన్ ఇన్నింగ్స్ లో one seventy eight strike rate తో five twenty two run score చేశాడు. అందులో త్రీ సెంచరీస్ కూడా ఉన్నాయి. లాస్ట్ మ్యాచ్ లో మన వాళ్ళు చాలా స్ట్రాటజిక్ మిస్టేక్స్ కూడా చేశారు. అక్షర్ ని ఫస్ట్ డౌన్ లో సెండ్ చేయడంతో బ్యాటింగ్ మూమెంట్ మొత్తం దెబ్బతింది. ఓన్లీ ఫోర్ బౌలర్స్ తో దిగారు మన వాళ్ళు. ఆల్రౌండర్ పాండ్యా బాగా రన్స్ ఇవ్వడంతో మనకి వేరే ఛాన్స్ లేకుండా పోయింది. ఎప్పుడైనా కానీ ఫైవ్ పర్ఫెక్ట్ బౌలర్స్ తో మ్యాచ్ లో దిగాలి. ఎందుకంటే అందరూ అన్ని రోజులు పర్ఫెక్ట్ గా బౌలింగ్ చేయలేరు. ఒక బౌలర్ కి సరిగా బౌలింగ్ పడకపోతే ఆల్రౌండర్ సపోర్టింగ్ రోల్ ఇవ్వాల్సి ఉంటుంది. బట్ మన గంభీర్కి ఇవేం పట్టవు. గ్రౌండ్ బయట కూర్చొని కెప్టెన్ కి కెప్టెన్సీ ఎలా చేయాలో చెప్పడం తప్ప. శివం దుబే ఎయిత్ ప్లేస్ లో బ్యాటింగ్ వస్తున్నాడు. దానివల్ల టీమ్ కి ఎటువంటి యూజ్ లేదు. టీమ్ లో సెవెన్ బ్యాటర్స్ చేయలేని పని ఎయిత్ బ్యాటర్ ఒక్కడే ఎలా చేయగలడో నాకైతే అర్థం కావట్లేదు. సో దుబేని పీకేసి కుల్దీప్ ని టీమ్ లో వేసుకుంటే టీం పర్ఫెక్ట్ గా సెట్ అవుద్ది. చూడాలి థర్డ్ మ్యాచ్ లో గిల్ ప్లేస్ లో సంజుని, దుబే ప్లేస్ లో కుల్దీప్ వస్తారో లేదో చూడాలి. అటు సౌత్ ఆఫ్రికా టీం కాన్ఫిడెన్స్ ఇప్పుడు పీక్స్ లో ఉంది. క్వింటన్ డికాక్ ఫామ్ లోకి రావడంతో మనకు పెద్ద డేంజర్ గా తయారైంది. లాస్ట్ మ్యాచ్ లో నైన్టీ రన్స్ కొట్టి ఒంటి చేత మ్యాచ్ ని మలుపు తిప్పాడు. పవర్ ప్లే లో అయితే ఆపడం చాలా ముఖ్యం. డేవిడ్ మిల్లర్ డెత్ ఓవర్ లో ఎంత ప్రమాదకరమో మనకు తెలుసు. మార్కో యాన్సన్ హైట్ మరియు బౌన్స్ ధర్మశాల పిచ్ కి పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. అతను ఎదుర్కోవడం మన ఓపెనర్లకు సవాలే. లాస్ట్ మ్యాచ్ లో ఎక్స్ట్రా బౌన్స్ అయిన బాల్ కి అభిషేక్ అవుట్ అయ్యాడు. దక్షిణాఫ్రికా Playing11 లో పెద్ద మార్పులు ఉండే అవకాశం లేదు. వాళ్ళు సేమ్ విన్నింగ్ టీమ్ తో దిగొచ్చు. ఫైనల్ గా మన వాళ్ళు ప్రయోగాల పేరిట బ్యాటింగ్ ఆర్డర్ ని అటు ఇటు చేంజ్ చేయడం బాగా దెబ్బ కొడుతుంది టీమ్ కి. అది చేయకుండా ఎవరి ప్లేస్ లో వాళ్ళని బ్యాటింగ్ ఆడిస్తే బాగుంటుంది. లాస్ట్ టూ మ్యాచెస్ లో టాస్ విన్ అయిన వాళ్ళే ఓడిపోయారు. ఈ మ్యాచ్ లో ఏమవుతుందో చూడాలి. That's all for today. Thank you for watching.